ప్రచారం జోరందుకుంది. అభ్యర్థులతో పాటుగా వారి కుటుంబ సభ్యులు కూడా ఎన్నికల ప్రచారంలో చురుగ్గా పాల్గొంటున్నారు. దీనిలో భాగంగానే ఎన్డీఏ కూటమి చింతలపూడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ సతీమణి సొంగ విజయ పార్టీ శ్రేణులతో మమేకమవుతున్నారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని కూటమి ఎన్నికల కార్యాలయంలో మంగళవారం జరిగిన మహిళల మహాశక్తి కార్యక్రమంలో రోషన్ కుమార్ తో కలిసి విజయ పాల్గొన్నారు. మహాశక్తి పేరుతో టీడీపీ ప్రకటించిన పథకాలను వివరించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా నియోజకవర్గంలో తన భర్త ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని వివరించారు. ఆయన ఎమ్మెల్యే అయితే ప్రజలకు మంచి జరుగుతుందని, కావున రాబోయే ఎన్నికలలో ప్రజలు సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎంపీగా పుట్టా మహేష్ ను, ఎమ్మెల్యేగా సొంగ రోషన్ కుమార్ ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు కరటూరి రమాదేవి, తెల్లగారపు జ్యోతి, నాయకురాలు పగడం సౌభాగ్యవతి, కోటగిరి ప్రమీల, గొల్లపూడి శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు విజయ సొంగ. నేను రోషన్ సొంగ గారి వైఫ్ అండి. నేను వాళ్ళని సపోర్ట్ చేయడానికి వచ్చాను. ఈరోజు జంగారెడ్డిగూడెం పార్టీ ఆఫీస్లో మహాశక్తి మీటింగ్ని కండక్ట్ చేయడానికి వచ్చామండి. ఇక్కడ చాలామంది స్త్రీలతోటి మేము మీటింగ్ పెట్టడం జరిగింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి రోషన్ గారిని సపోర్ట్ చేయడానికి మేము వచ్చామండి. రోషన్ గారు లాస్ట్ 10 ఇయర్స్ నుంచి ఇక్కడ మిషన్ హోప్ అనే సంస్థ ద్వారా చాలా మందికి సేవలు అందించారండి. కరోనా టైంలో కూడా చాలా సేవలు అందించారు. ప్రతి ఒక్క కుటుంబానికి సహాయాలు అందించారు. రోషన్ గారు ఎమ్మెల్యే అయితే ఇలా చాలా మందికి సేవలు చేస్తారండి. జెన్యున్గా హెల్ప్ చేస్తారు. ప్రతి ఒక్కళ్ళ ప్రాబ్లమ్స్ తాను ఓన్గా ఫీల్ అయ్యి తాను సేవ చేయడం ప్రారంభించారు. ముందు ముందు కూడా మంచి సేవలు మీకు అందిస్తారని నేను కోరుకుంటున్నాను. ఈరోజు మహాశక్తి కార్యక్రమంకి మేము అందరము హాజరయ్యామండి. దాంట్లో గనంగా మేము ఒక 4 పాయింట్స్ గురించి డిస్కస్ చేశాము. స్కీమ్ మీద ప్రతి ఒక్క బిడ్డకి అమ్మాయి అయినా అబ్బాయి అయినా 15,000 ఇవ్వబడుతుంది. 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్క అమ్మాయికి 1,500 చొప్పున ఇవ్వబడుతుంది. మహిళలకి ఆర్టీసీ బస్సు ప్రయాణం ఉచితం. సంవత్సరానికి దీపం పథకం కింద 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. మహిళలు ఈ మహాశక్తి పథకాలన్నీ గుర్తించుకొని ఎంపీ క్యాండిడేట్గా పుట్టా మహేష్ గారిని, ఎమ్మెల్యే క్యాండిడేట్గా రోషన్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించమని నా అభ్యర్థన. Thank you.